వేల కోట్ల విలువైన అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ప్రధాని మోదీ మరో ఎనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మొత్తంగా యాభై ఎనిమిది వేల కోట్ల విలువైన పద్దెనిమిది ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోదీ అమరావతిలో నలభై తొమ్మిది వేల కోట్లతో చేపట్టబోయే డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశారు. అలాగే ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లతో చేపట్టే తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులు, మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఎనిమిది జాతీయ రహదారులు, మూడు రైల్వే ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మొత్తంగా యాభై ఎనిమిది వేల కోట్ల విలువైన తొంభై నాలుగు పనులకు సభా వేదికపై నుంచి శ్రీకారం చుట్టారు. రాజధానిలో నిర్మించనున్న శాసనసభ, హైకోర్టు, సచివాలయం, హెచ్ఓడి టవర్లతో పాటు అమరావతిలో ముప్పై నాలుగు ముఖ్యమైన మౌలిక వసతుల నిర్మాణానికి ప్రధాని మోదీ అంకురార్పణ చేశారు. అలాగే అమరావతి వరద నివారణ పనులు, సున్నా పాయింట్ ఐదు మూడు నిల్వ సామర్థ్యంతో జలాశయాల నిర్మాణం, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక వసతులు, అమరావతి గృహ భవన నిర్మాణ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. వీటితో పాటు న్యాయమూర్తులు, మంత్రులు, ప్రభుత్వ ఉద్యోగులకు నివాసాల కోసం పది ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు.
హెచ్ఓడి టవర్లతో పరిపాలనకు కేంద్రంగా నిర్మించబడుతుంది. అమరావతి ట్రంక్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన. ముప్పై ఏడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
రాజధాని కాకుండా వివిధ కేంద్ర ప్రాజెక్టులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం గుల్లలమోద వద్ద పద్నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లతో క్షిపణి ప్రయోగ పరీక్ష కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఇక్కడ స్వదేశీ పరికరాల వ్యవస్థలతో అధునాతన క్షిపణులు, రాకెట్లను పరీక్షించొచ్చు. N H seven one six G నందు గోరంట్ల నుంచి హిందూపురం సెక్షన్ వరకు ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర ఎనిమిది వందల తొమ్మిది కోట్లతో నాలుగు వరుసల రహదారి విస్తరణకు ప్రధాని శ్రీకారం చుట్టారు. ఈ విస్తరణతో రహదారి భద్రతా ప్రమాణాల మెరుగుదలతో పాటు వివిధ జంక్షన్ల వద్ద జరిగే ప్రమాదాల సంఖ్య గణనీయంగా తగ్గనుంది. పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిశ్రమలకు మెరుగైన అనుసంధానం ఏర్పడనుంది. ఎన్హెచ్ సెవెన్ వన్ సిక్స్ జీలో ముద్దనూరు నుంచి బి కొత్తపల్లి సెక్షన్ వరకు యాభై ఏడు కిలోమీటర్ల మేర రహదారిని వెయ్యి ఇరవై కోట్లతో నాలుగు వరుసలుగా విస్తరించేందుకు ప్రధాని శంకుస్థాపన చేశారు. దీనివల్ల ప్రమాదాలు తగ్గడంతో పాటు ముద్దనూరు పరిసర ప్రాంతాల్లో సిమెంటు పరిశ్రమలకు మెరుగైన రవాణా సదుపాయం ఏర్పడుతుంది. N H six one six seven Khelo Nandyal నుంచి కర్నూలు, కడప సరిహద్దు సెక్షన్ వరకు రహదారిని అరవై రెండు కిలోమీటర్ల మేర ఆరు వందల తొంభై రెండు కోట్లతో రెండు లైన్లుగా విస్తరించేందుకు ప్రధాని బటన్ నొక్కారు. దీనివల్ల హైదరాబాద్, తిరుపతి, నంద్యాలతో పాటు చెన్నై మధ్య సరుకు, ప్రయాణికులకు అత్యంత మెరుగైన రవాణా సౌకర్యం ఏర్పడుతుంది. ఎన్హెచ్ వన్ సిక్స్ సెవెన్ బిలో ముద్దిరెడ్డిపల్లి నుంచి కడప, నెల్లూరు సరిహద్దు వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో ముప్పై ఆరు కిలోమీటర్ల మేర రహదారిని రెండు వరుసలుగా విస్తరణకు ప్రధాని శ్రీకారం చుట్టారు. దీంతో రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయానికి వచ్చేందుకు ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఎన్హెచ్ సిక్స్టీన్లో రణస్థలం పట్టణ పరిధిలో రెండు వందల యాభై రెండు కోట్లతో చేపట్టిన ఐదు కిలోమీటర్ల ఆరు వరుసల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి, ఎర్రమంచి గుడియాపల్లి మధ్య ఆర్ఓబీ నిర్మాణానికి, గుంతకల్లు వెస్ట్ మల్లప్ప గేట్, విశాఖలో పీఎం ఏక్తా మాల్కు ప్రధాని శంకుస్థాపన చేశారు.
Widening of Sita Ramapuram to Duttaluru section.
పూర్తయిన కొన్ని కేంద్ర ప్రాజెక్టుల్ని ప్రధాని ప్రారంభించారు. ఎన్హెచ్ సెవెంటీ వన్లో రేణిగుంట, పొయ్య, నాయుడుపేట విభాగం మధ్య రెండు వేల ఐదు వందల పది కోట్లతో యాభై ఏడు కిలోమీటర్ల మేర నిర్మించిన ఆరు వరుసల రహదారిని ప్రధాని జాతికి అంకితం చేశారు. దీనివల్ల నాయుడుపేట నుంచి రేణిగుంట, AP, తమిళనాడు, కర్ణాటక మధ్య మెరుగైన మరియు వేగవంతమైన అంతర్రాష్ట్ర అనుసంధానంతో పాటు తిరుపతి శ్రీవారి ఆలయం, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, శ్రీకాళహస్తి, కాణిపాకం వంటి ప్రముఖ ధార్మిక ప్రదేశాలకు మెరుగైన అనుసంధానం ఏర్పడుతుంది. గంట ప్రయాణం సమయం ఆదా అవుతుంది. పోర్టు కనెక్టివిటీ కింద ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ సిలో ప్రస్తుత ఈస్ట్ బ్రేక్ వాటర్స్ నుంచి కాన్వెంట్ జంక్షన్ సెక్షన్ వరకు నాలుగు కిలోమీటర్ల మేర యాభై కోట్లతో నిర్మించిన రహదారి విస్తరణను ప్రధాని ప్రారంభించారు. దీనివల్ల convent junction, east break water మధ్య ట్రాఫిక్ రద్దీ, ప్రమాదాల్ని తగ్గించడంతో పాటు కాన్వెంట్ జంక్షన్ నుంచి విశాఖపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్కు మెరుగైన అనుసంధానం కలుగుతుంది. అలాగే new west black hot cabin, Vijayawada స్టేషన్ల మధ్య ఐదు కిలోమీటర్ల మేర డెబ్బై కోట్లతో నిర్మించిన చేపట్టిన మూడవ రైలు మార్గాన్ని ప్రధాని జాతికి అంకితం చేశారు. భవిష్యత్తులో పెరగనున్న సరుకు, ప్రయాణికుల అవసరాల మేరకు దీన్ని నిర్మించారు. గుంటూరు, గుంతకల్లు డబ్లింగ్లో భాగంగా బుగ్గనపల్లి సిమెంటు నగరం, పాణ్యం స్టేషన్ల మధ్య నూట ఎనభై నాలుగు కోట్లతో పంతొమ్మిది కిలోమీటర్ల మేర రైల్వే లైన్ డబ్లింగ్ను ప్రధాని ప్రారంభించారు. దీనివల్ల రాయలసీమతో పాటు అమరావతి నగర ప్రజలకు మెరుగైన అనుసంధానంతో పాటు ప్రయాణ సమయం తగ్గుతుంది. వీటితో పాటు సీఎస్పురం మాలకొండ మధ్య, మాలకొండ సింగరాయకొండ మధ్య, సీతారామపురం దుత్తలూరు మధ్య పూర్తయిన రహదారి విస్తరణతో పాటు పుంగనూరు పట్టణంలో విస్తరణ పూర్తయిన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ను ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు.
Padmavati Ammavari Temple and Sri Kalahasti and Kanipakam temples. Four-lane R O B will permanently eliminate traffic congestion caused due to level crossing number seventeen. Four-laning from East Breakwaters Hut Cabin and